భక్తసింగ్ గారు చాలా ఆరోగ్యంగా ఉన్న దినాల్లో ప్రకాశం జిల్లాలో మార్కాపూర్కి అల్లంత దూరాన ఒక స్థలంలో మీటింగ్లు ఏర్పాటు చేశాడు. అప్పుడు ఆయా సందర్భాలు విపరీతంగా చుట్టుపక్కల వర్షాలు పడుతున్నాయి. అయినా భక్తసింగ్ గారు వాతావరణము, చుట్టుపక్కల పరిస్థితులు అంత పట్టించుకునేవాడు కాదు. అంటే ఆయనకు అవగాహన లేదని కాదు దాని అర్థము, ఆయన పరిశుద్ధాత్మ దేవుని మీద ఎక్కువ ఆధారపడేవాడు. అందుకే ఎక్కడికి మీటింగ్లకి వెళితే చుట్టుపక్కల వాళ్ళు అన్నారన్నా, చుట్టుపక్కల అంతా వర్షాలు పడుతున్నాయన్నా, మనం మీటింగ్స్ డ్రాప్ చేసుకొని ఏదైనా ప్రార్థన కూడికలు ఇలాగ పెట్టుకుంటే బాగుంటుందంటే భక్తసింగ్ గారు అన్నారంటే, లేదు, ఈ వర్షాలు పడినా ఏం పడినా దేవుడు ఎవరో ఒక వ్యక్తి ఉన్నాడు, ఆ వ్యక్తి కొరకు మీటింగ్లు ఏర్పాటు చేశాడేమో. ఆ ఊర్లో కరడుగట్టిన క్రైస్తవ విరోధకుడు ఉన్నాడంట. ఆయన అనుకున్నాడు, ఈ ఊర్లో మీటింగ్లు జరిగితే ఈ ఊర్లో ఎవరు యేసు ప్రభుని నమ్ముకుంటారు, ఎవరు ఆ ప్రభు దగ్గరికి వస్తారు. భక్తసింగ్ గారు మొదటి రోజు మీటింగ్ దగ్గరికి వచ్చి ప్రార్థన చేస్తుంటే ఆయన కూడా ఎలాగ జరుగుతుందా అని వచ్చినాడంట. ఆ 3 దినాల మీటింగుల్లో క్రీస్తు విరోధి, క్రీస్తుకు విరోధంగా జీవించే కరడుగట్టిన ఒక్క వ్యక్తి మాత్రమే రక్షించబడ్డాడు, ఎవ్వరు చేతలేదు. ఎందుకైనా రక్షించబడ్డాడంటే, మొదటి రోజు చుట్టుపక్కలంతా కుండపోత వర్షం కురుస్తుంది, ఇక్కడ వర్షం లేదు. రెండో రోజు పక్కన వర్షం కురుస్తుంది, ఇక్కడ వర్షం లేదు. మూడో రోజు ఇక్కడ పక్కన వర్షం కురుస్తుంది, ఇక్కడ వర్షం లేదు. ఆయన అనుకున్నాడు, there is some power in him, he must be true servant of God. ఆయనలో ఏదో శక్తి ఉంది, ఆయన నిజమైన సేవకుడై ఉండాలా. అదే వాస్తవం అయితే ఆయన సేవించే దేవుడు నాకు కూడా కావాలా. అలా ప్రభుని నమ్ముకున్నాడంట. అయిపోయిన తర్వాత వెళ్ళి భక్తసింగ్ గారి దగ్గరికి వెళ్ళి కలిసాడంట. Sir, you came all the way for me and spend your 3 days for me. మీరు నా కొరకు వచ్చినారు, 3 రోజులు నా కొరకు గడిపారు, నేను ప్రభుని నమ్ముకున్నాను. భక్తసింగ్ గారు అన్నారంట, if this one person is the fruit of God for 3 days, this is worth spending here. ఈ 3 రోజుల పరిచర్య కొరకు ఈ ఒక్క వ్యక్తి రక్షించబడ్డం దేవుని యొక్క ఫలమైతే 3 రోజులు ఇక్కడ గడపడం చాలా ఉపయోగం. ఆ తర్వాత జరిగిన సంగతి ఏమో తెలుసా? ఎవరైతే క్రీస్తు విరోధైన వ్యక్తి రక్షించబడ్డాడో, నేను విన్నది ఏంటంటే, ఆయన రక్షించబడిన రోజు మొదలుకొని ఆ వ్యక్తి చనిపోయేదాకా ప్రతి నెల హెబ్రోన్ ఆఫీస్ కొరకై, అప్పుడు మనీ ఆర్డర్ ఫామ్స్ ఉండేవి, మనీ ఆర్డర్ ఫామ్కి 50 రూపాయలు తన యొక్క భాగంగా పంపించేవాడు. ఆయనకేం తెలియదు అప్పుడు, కానుక పెట్లు అవి ఇవి ఏం తెలియదు కనుక ఆయన భాగంగా 50 రూపాయలు కంపల్సరీ పంపించేవాడంట. ఒకరోజు చివరికి హాస్పిటల్కి వెళ్ళాడంట.
ఆయన దగ్గర ఎంతో 100 రూపాయలు ఎంతో ఉందంట. సార్ మీ దగ్గర బిల్లు వేయాలా, మీకు 100 రూపాయలు పైన అవుతుందంటే మీరు ఎంత వేయండి, కానీ నేను 50 రూపాయలు తీసి మిగతాది మాత్రమే నేను మీకు ఇవ్వగలను. ఈ 50 ఏం చేయాలంటే మనీ ఆర్డర్ ఫామ్ తీసుకురండి అన్నాడట. మనీ ఆర్డర్ ఫామ్ తీసుకొని వస్తే రాసిరండి, to the Hebron, Golconda cross roads, Hyderabad. దీనికి 50 రూపాయలు పంపించి మిగతాది మీరు బిల్ అన్న తీసుకోండి, నాకు సమాధి క్రియలన్నా చేయండి, నన్ను భూస్థాపన అన్న చేయండి, మీ ఇష్టం ఏమన్నా చేయండి. What a త్యాగము, what a సేవ, what a పిలుపు. యవన జనమా, ఎలా వెళ్ళిపోతాం మీ స్థలాలకి? యెహోవా దావీదు బాధలు జ్ఞాపకం చేసుకో. నువ్వు మనిషిని జ్ఞాపకం చేసుకోవటానికి వాడే పాటివాడు. ప్రార్థన.